కుటుంబ కలహాలు, ఆర్థిక లావాదేవీలు, రుణాలు ఇలా ఏ అంశమైనా కొంతమంది జీవితంలో ఓడిపోయామనే నిర్ణయానికొచ్చి ఉసురు తీసుకుంటున్నారు. కానీ ఒక్కోసారి తాము మాత్రమే బలవన్మరణానికి పాల్పడకుండా ఫ్యామిలీని కూడా బలి చేస్తున్నారు. ముఖ్యంగా పెద్దల గొడవలు, ఆర్థిక కారణాలకు అభం శుభం తెలియని పిల్లలు కూడా బలవుతున్నారు. మొన్నటి వరకు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఇలాంటి ఘటనలు ఇప్పుడు తమిళనాడులో కూడా వెలుగు చూస్తున్నాయి. తాజాగా Chennai లో ఆర్థికంగా నష్టాలు రావడంతో ఓ వ్యక్తి కొడుకును చంపేశాడు. అనంతరం తాను కూడా బలవన్మరణం చెందాడు.
ఈ మధ్య స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారి సంఖ్య పెరుగుతోంది. ముఖ్యంగా కరోనా టైం నుంచి డీమ్యాట్ ఖాతాలు భారీగా ఓపెన్ చేస్తున్నారు. భారీ లాభాలు వస్తాయని చాలామంది ఎలాంటి అవగాహన లేకుండా పెట్టుబడి పెడుతున్నారు. ఇలా కోట్ల రూపాయలు నష్టపోతున్నారు. ఇంట్రాడే, ఆప్షన్స్ ట్రేడింగ్ పెట్టుబడి పెట్టి నష్టపోతున్నారు. సోషల్ మీడియాలో టిప్స్ తీసుకుని పెట్టుబడి పెడుతున్నారు. కొంతమంది అప్పులు చేసి మరీ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడుతున్నారు. అలా కోట్లాది రూపాయలు వస్తాయని అనుకున్నాడు, ఆశపడ్డాడు. అనుకుందే తడువుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో ఉండడంతో ఉన్న డబ్బుకు తోడు అప్పులు చేసి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టారు. తీరా స్టాక్ మార్కెట్లో నష్టాలు రావడంతో మనోవేదనకు గురయ్యాడు. ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న ఇతని పేరు నవీన్ కన్నన్. ఇతనికి భార్య నివేదిత, కొడుకు లివిన్ ఉన్నారు. నవీన్ కన్నన్ తేనాంపేటలోని కేంద్ర ప్రభుత్వ అకౌంటింగ్ కార్యాలయంలో సీనియర్ ఆడిటర్గా పనిచేస్తున్నాడు. అతని భార్య నివేదిత పెరంబూర్లోని దక్షిణ రైల్వే లోకో కార్యాలయంలో అధికారిగా పనిచేస్తున్నారు. వీరు అన్నానగర్ 18వ మెయిన్ రోడ్లోని అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. ఇద్దరికీ ప్రభుత్వ ఉద్యోగాలు. చక్కగా సాగిపోతున్న సంసారంలో ఆన్లైన్ పెట్టుబడులు చిచ్చుపెట్టాయి. సోమవారం రోజున ఉదయం నవీన్ గదిలోంచి నివేదిత కేకలు వేయడంతో అత్తమామలు పరిగెత్తుకుంటూ వెళ్లి చూశారు. అప్పటికే కోడలు, మనవడు గొంతు కోసిన స్థితిలో పడి ఉన్నారు. ప్రాణాలతో ఉన్న నివేదితను వారు వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని బాలుని మృతదేహాన్ని పోస్టుమార్టానికి తరలించారు. ఆ సమయంలో ఇంట్లో నవీన్ లేకపోవడంతో అనుమానంతో విచారణ చేపట్టారు. ఆయన రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నట్టు తెలిసింది. ఆసుపత్రిలో భార్య నివేదిత చెప్పిన వివరాల ప్రకారం నవీన్ స్టాక్ మార్కెట్లో భారీగా పెట్టుబడి పెట్టి భారీగా నష్టపోయాడు. ఆ విషయం భార్యకు చెప్పాడు. ఆ మొత్తం తీర్చే మార్గం లేకపోవడంతో ఇద్దరూ తీవ్ర మనోవేదనకు గురయ్యారు. తమ వల్ల ఎవరూ ఇబ్బంది పడకూడదని భావించి కుమారుణ్ణి చంపి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. లివిన్ను గొంతు కోసి చంపిన నవీన్ ఆ తర్వాత రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. తర్వాత నివేదిత తనకు తాను గొంతు కోసుకుని ఆత్మహత్యకు యత్నించింది. అయితే సకాలంలో అత్తమామలు రావడంతో నివేదిత ప్రాణాలతో బయటపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. స్టాక్ మార్కెట్లో నష్టాలు రావడంతో మనోవేదనకు గురైన నవీన్ తన కుమారుణ్ణి చంపి ఆత్మహత్యకు పాల్పడినట్టు పోలీసులు ప్రాథమిక అంచనాకొచ్చారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.